ఈరోజు నేను వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల కాలంలో అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వల్లి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు వారి హయాంలో అమరావతి నిర్మాణం వైసీపీ ప్రభుత్వం ఆకాంక్షించింది కోరుకుంది వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా అనేక అంశాలను తీసుకోవడం జరిగింది నిర్మాణాలు చేపట్టడం జరిగింది ఒక ప్లాన్ ప్రకారం అంటే గతంలో వారు ఏదైతే మొదలుపెట్టడం జరిగిందో స్మార్ట్ సిటీ అమరావతి స్మార్ట్ సిటీ కానివ్వండి కోర్ క్యాపిటల్ కానివ్వండి ఈ యొక్క ఆల్ ఇండియా సర్వీసెస్ అట్లాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానివ్వండి అంటే అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ నిర్మాణం కానివ్వండి రోడ్లు కానివ్వండి ఇవన్నీ కూడా ముందుకు తీసుకోవడం జరిగిందనే విషయాన్ని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీర్చకుండా పోయినటువంటి అప్పులు ఏవైతే ఉన్నా బకాలు అయితే వాటిని కూడా తీర్చే కార్యక్రమంలో కూడా పూర్తిగా చిత్తశుద్ధితోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేసిందనే విషయాన్ని అంకెలతోటి ఆధారాలతోటి ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మే అందరికీ సవినయంగా మనం చేసుకుంటా ఉన్నాం దానికి ఒకటి నేను చెప్పలుచుకున్నాను ఒక్కసారి మనం గతంలోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది ఈ అమరావతి నిర్మాణం ఏదైతే ఉందో ఈరోజు వాళ్ళ మళ్ళా మేము నిర్మాణం చేస్తాం పునర్నిర్మాణం చేస్తామని చెప్తా ఉన్నారు ఇది చంద్రబాబు నాయుడు గారు ఈ ప్లాన్ నాది ఈ విజన్ నాది అని చెప్పినటువంటి వ్యక్తి మరి అమరావతి కోసం అమరావతి పూజ చేయడానికి వారు ఎందుకు పరిపూర్ణంగా ఖర్చు పెట్టలేకపోయారు వారు పెట్టిన ఖర్చు ఎంత వారు పెట్టిన బకాయిలు ఎంత అసలు వారి హయాంలో ఏం జరిగింది అనే విషయం ఖచ్చితంగా రాష్ట్రపతులందరూ కూడా ఒకసారి నేను చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే అక్కడి నుంచి వాళ్ళు మొదలు పెడితే బాగుంటుందని చెప్పి నా యొక్క ఆలోచన తాను ఎందుకంటే దాంట్లో ఏం జరిగింది అనే విషయం ముఖ్యంగా ఆ ఇన్సర్ ట్రేడింగ్ అనేది ఏదైతే మేము చెప్పడం జరిగిందో దానికి వారైతే ఏదైతే వారు దాన్ని ప్రతిఘటించే ప్రయత్నం చేశారో ఆధారాలతో పాటు మేము చూపించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను ఉటంకిస్తాను ఒక్కసారి వెనక్కి వెళ్తే ఈ రాజధాని కోసం ప్రకటన జరిగిన సమయం ఏదైతే ఉందో సెప్టెంబర్ నాలుగు రెండు వేల పద్నాలుగులో ఈ రాజధాని ప్రకటన చేయక ముందే అక్కడ భూములు కొనిన మాట విషయం ఒకసారి కూడా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం అక్కడి నుంచి మొదలు పెడితే బాగుంటుంది అక్కడి నుంచి ఈ విధంగా పోయింది ఇప్పుడు ఎందుకంటే పదే పదే ముఖ్యమంత్రి గారు సంపద సృష్టిస్తాను సంపద పంచుతాను అంటున్నాడు సంపద సృష్టించేది ఎవరి కోసం ఎవరికి సంపద సృష్టిస్తారు అందరికా కొందరికా ఇది అందరి రాజధాని కావాలి లేకపోతే కొందరి రాజధాని కావాలనేది ఒకటి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా దీని మీద ఒక ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే మేము ఎప్పుడు కూడా అమరావతి రాజధానిగా ఉండాలని కోరుకున్నాం కోర్స్ మా యొక్క విధానం మూడు రాజధానుల విధానం అందులో అమరావతి కూడా ఒకటి ఉందనే విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను అది జ్యుడిషియల్ క్యాపిటల్ ఒకటి అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఒకటి అట్లాగే లెజిస్ట్రేటివ్ క్యాపిటల్లో భాగంగా అమరావతి ఖచ్చితంగా క్యాపిటల్గా ఉంటుంది అక్కడ ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం అక్కడ రైతులకు ఏవైతే మరి హామీలు ఇవ్వడం జరిగిందో రైతులకు ఇవ్వాల్సినటువంటి కౌలు కానివ్వండి రైతులకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ కానివ్వండి వాళ్ళ యాన్యుటీ కానివ్వండి అన్నీ కూడా ఎక్కడ కూడా మిస్ కాకుండా ఐదు సంవత్సరాల కాలంలో మా ప్రభుత్వం అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళప్పుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్నీ కూడా టెన్షన్గా వారికి అందించడం జరిగింది అనే విషయాన్ని గణాంకాలతో నేను చెప్తాను అంతేకాకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి భూమి లేని నిరుపేదలకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ కూడా పెంచినటువంటి విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా నేను తీసుకొస్తాం రైతులకు కానివ్వండి భూమి లేని నిరుపేదలకు కానివ్వండి కూలీలకు కానివ్వండి అట్లాగే అక్కడ డెవలప్ చేయాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి అన్నీ కూడా వన్ బై వన్ వన్ బై వన్ టేకప్ చేయడం జరిగిందనే విషయాన్ని కూడా నేను చెప్తా ఉన్నాను ఎందుకంటే మా మంత్రం ఒకటే వికేంద్రీకరణ మా మంత్రం వికేంద్రీకరణ పరిపాలనలో వికేంద్రీకరణ అభివృద్ధిలో ఇందాక ముఖ్యమంత్రి గారు తన ప్రజంటేషన్లో చెప్పడం జరిగింది మేము తొమ్మిది సిటీలు నిర్మాణం చేయడం జరుగుతుంది తొమ్మిది సిటీలు మరి కట్టడం జరుగుతుందని చెప్పి మళ్ళీ ఒక కొత్తగా ఇంకొక ఎస్టిమేట్ ఏదో తీసుకొచ్చేసి ఎస్టిమేట్లో యాభై నాలుగు వేల కోట్ల తీసుకురావడం జరిగింది ఒరిజినల్గా నీతి ఆయోగ్కు వాళ్ళు ఇచ్చినటువంటి ఎస్టిమేట్ ఒకసారి ఐదు ఆరు సంవత్సరాల క్రితం వాళ్ళు ఇచ్చినటువంటి ఎస్టిమేట్ అది టోటల్ కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో యాభై ఐదు వేల కోట్లు ఒకటి మళ్ళీ ఇంకొకసారి డిపిఆర్ నలభై ఆరు వేల నాలుగు వందల కోట్లు ఒకటి వెలసి టీడీపీ ప్రభుత్వం వారు ఉన్న టైంలో లక్షా తొమ్మిది వేల కోట్ల రూపాయలకు ఎస్టిమేట్ తయారు చేసి ఇక్కడ మేము ఒక గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ నిర్మాణం చేస్తామని చెప్పడం జరిగింది దాని మీదనే మా అభ్యంతరం అంతా అన్ని లక్షల కోట్లు ఒక చోట ఎందుకు అంత అవసరం ఏముంది ఒకచోట మరి అనావృష్టి కరువు కటకాలతో ఉంటా ఉంది ఒకచోట తాగునీరు లేని పరిస్థితి ఉంది ఒకచోట మరి పంటలు ఎండిపోయి మరి ముఖ్యంగా ప్రజలకు కనీస వసతులు లేని పరిస్థితులు మరి విద్యాపరంగా అట్లాగే వైద్యపరంగా వెనుకబడిన ప్రాంతాలు ఉన్న నేపథ్యంలో ఒకే ప్రాంతంలో ఒకే చోట ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం అవసరమా అనే విషయం ప్రధానంగా ఇక్కడ వైసీపీ యొక్క ఆలోచన విధానం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం ఆయన యొక్క భావజాలాన్ని రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా నేను మనవి చేస్తాను